Hello everyone, welcome back to my channel TR Learners. మీ అందరికీ తెలిసిన విషయమే, open10th open inter classes మన ఛానల్ జరుగుతూ ఉంటాయని చెప్పేసి. సో ఇప్పటి వరకు అయితే అన్ని లెసన్స్ కంటిన్యూగా అయితే లేవు, అవునా? ఎందుకంటే చాలా వరకు అందరూ ఓన్లీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పండి, ఇంపార్టెంట్ లెసన్స్ చెప్పండి అని అడగటం వల్ల అవి మాత్రమే చెప్పడం అయితే జరిగింది. బట్ ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ అడ్మిషన్ తీసుకున్నప్పటి నుంచి మీరు అన్ని సబ్జెక్ట్స్లో మంచి మార్క్స్ తెచ్చుకోవాలి, మేము 80 అబౌవ్ తెచ్చుకోవాలి, లేదంటే అన్నీ నేర్చుకోవాలనుకుంటున్నాం, ఏదో పాస్ మార్క్స్ వస్తే చాలు అన్నట్టు కాకుండా అని అనుకునే వాళ్ళ కోసం నెక్స్ట్ ఇయర్ కండి. ఇప్పుడు మళ్ళీ సప్లీ కోసం అయితే మళ్ళీ అప్పటికప్పుడు అన్నీ చెప్పడం అయితే కుదరదు కదా. సో నెక్స్ట్ ఇయర్ ఎగ్జామ్స్ కోసం ఎవరైతే ఇప్పుడు అడ్మిషన్ తీసుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే ఇప్పుడు చెప్తున్నాను. ఏంటంటే మనము ప్రతి సబ్జెక్ట్లోని ప్రతి లెసన్ కూడా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాం. బట్ ఏంటంటే మీరు కావాలనుకుంటేనే, ఎవరైతే కావాలనుకుంటారో ఇన్స్టాగ్రామ్లో మన ఛానల్ని ఫాలో చేసి అక్కడ మీరు కామెంట్ చేయొచ్చు, ఓకేనా? ఎందుకంటే యూట్యూబ్లో కామెంట్స్ సరిగా రావట్లేదు, యూట్యూబ్ కామెంట్స్ చాలా వరకు ఆగిపోతున్నాయి. సో అందుకనే చెప్తున్నాను, ఎవరైతే మాకు రెగ్యులర్గా క్లాసెస్ కావాలి అనుకుంటారో మీరు అక్కడ కాంటాక్ట్ అయ్యి అడగచ్చు అనమాట. అంటే మీకు ఏ సబ్జెక్ట్స్ కావాలి, లేదంటే అన్నీ చదువుకోవాలనుకుంటున్నారా ఏంటనేది మీరు అడగచ్చు. సో ఇక్కడ మీరు చూస్తుంది ఏంటంటే తెలంగాణ 10వ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ అన్నమాట, ఓకేనా? సో ఇక్కడ ఏ విధంగా చెప్తాం, మనం క్లాసెస్ ఏ విధంగా అవుతాయి అని చెప్పేసి మీకు బ్రీఫ్గా ఇంట్రడక్షన్ ఇవ్వటం కోసమే ఈ వీడియో. సో ఇక్కడ చూడండి, మనకి ఏమేం లెసన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, వర్షాలు, స్నేహగీతి, సత్పాత్రదానం, అసామాన్యులు, విహారయాత్ర, మాతృదేశం, ఓకే, నా చదువు, బాల్య క్రీడలు, బడి, గోలకొండ కోట, సాహితీమూర్తి శతక పద్యాలు. నెక్స్ట్ వచ్చేసి భాగ్యోదయం, ప్రపంచ పదులు, సీతమ్మ గారి సీమ ప్రయాణం, హితబోధ, పుస్తకాలు మన నిత్య సహచరులు, అహంకారం. ఇలా టోటల్గా మనకి 18 పాఠాలు కనపడుతున్నాయి. జస్ట్ నేను మీకు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పడం కోసం మాత్రమే ఇక్కడ తెలుగు సబ్జెక్ట్ అనేది, అంటే తెలుగు లాంగ్వేజ్ అనేది ఓపెన్ చేశాను. బట్ అన్ని సబ్జెక్ట్స్ కూడా మనకి ఇదే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే మొత్తం 18 పాఠాలు ఉన్నాయి. మనకి టైం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్టార్ట్ అవుతుంది అంటే మనము జూలై నుంచి అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఆల్రెడీ జూన్ 12th కాబట్టి. సో జూలై ఏంటంటే ఏమేమి చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది ఒక కరికులం అయితే రెడీ చేసుకొని జూలై 1 నుంచి అయితే మనకి క్లాసెస్ లాగా స్టార్ట్ అవుతాయండి. కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? ఏంటంటే నెక్స్ట్ ఇయర్ కోసం, అంటే 2026లో, అంటే 2026లో ఎవరైతే ఎగ్జామ్స్ రాయబోతున్నారో వాళ్ళ కోసం చెప్తున్నానండి నేను. అడ్మిషన్ తీసుకొని నెక్స్ట్ ఇయర్ చదువుకోబోయే వాళ్ళకి మాత్రం ఇది చాలా ఎక్కువ యూజ్ అవుతుంది. మీకు డైరెక్ట్గా బయట క్లాసెస్ జరగవు కదా. సో ఇక్కడ మనం ఏంటంటే అన్ని క్లాసెస్ చెప్తామన్నమాట. పర్టికులర్గా మొత్తం 10th వాళ్ళకైతే A to Z అన్ని సబ్జెక్ట్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇంటర్ వాళ్ళకి ఏంటంటే మీ గ్రూప్ని బట్టి, ఓకేనా? సో ఇక్కడ మనకి ఫస్ట్ వచ్చేసి ఒక 1 మంత్లో అంటే జూలైలో మనకి దాదాపుగా ఫస్ట్ 3 లెసన్స్ కంప్లీట్ అయిపోతాయి. ఓకేనా? వర్షాలు, స్నేహగీతి, సత్పాత్రదానం ఈ 3 పాఠాలు మనం జూలైలో కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. సో మరి తర్వాత ప్రతి మంత్లో కూడా ఒక 3 లెసన్స్ అయితే కంప్లీట్ అవుతాయి. ఓకేనా? పర్టికులర్గా ఒక నెలలో ఒక 3 పాఠాలు కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు మనకి జూలైలో ఫస్ట్ 3 లెసన్స్ కంప్లీట్ అయిపోయాయి అనుకోండి, ఆగస్ట్లో 6th lesson వరకు కంప్లీట్ అయిపోతాయి. తర్వాత సెప్టెంబర్లో 9th lesson వరకు, తర్వాత అక్టోబర్లో 12th lesson వరకు, నవంబర్లో 15th lesson వరకు, అండ్ అలాగే డిసెంబర్ వచ్చేసేసరికి మనకి అన్ని సబ్జెక్ట్స్లో అంటే మనకి టోటల్ అన్ని లెసన్స్ కంప్లీట్ అయిపోతాయి. ఇక్కడ 18 ఉన్నాయి కాబట్టి మనం 3 3గా డివైడ్ చేసాం. ఒకవేళ ఇంకా ఎక్కువ లెసన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు 4 4గా డివైడ్ చేస్తాం. అంటే ఒక నెలలో 4 పాఠాలు చెప్పేలాగా మనమైతే ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఒకవేళ తక్కువగా ఉంటే ఒక నెలలో 2 పాఠాలు మాత్రమే చెప్పేలాగా ప్లాన్ చేసుకుంటాం. ఓకేనండి? సో ఇక్కడ మనకి 18 పాఠాలని నెలకి 3 పాఠాలు చొప్పున చెప్పడం అయితే జరుగుతుంది ఒక్కొక్క సబ్జెక్టు. అలాగే మ్యాథ్స్ కూడా, అలాగే సైన్స్, సోషల్ ఏవైతే సబ్జెక్ట్స్ ఉంటాయో మిగతా సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఇదే విధంగా అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. కావాలనుకున్న వాళ్ళైతే డెఫినెట్లీ కాంటాక్ట్ చేయండి. అండ్ ఇక్కడ ఏం చెప్పరు మరి లెసన్ అంటే ఇంతకు ముందులాగా జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి వదిలేస్తారా లేకపోతే ఏం చెప్తారని చెప్పేసి కూడా మీకు డౌట్ రావచ్చు. ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ లెసన్ ఉంది కదా, ఫస్ట్ లెసన్ మనం ఓపెన్ చేద్దాం. సో ఇది మన ఫస్ట్ లెసన్, వర్షాలు. ఓకేనా? ఈ పాఠం వచ్చేసేసరికి మనం ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తామని మీకు తెలియటం కోసం చెప్తున్నాను. ఫస్ట్ మనకి ప్రతి పాఠంలో కూడా పాఠం యొక్క ఉద్దేశం, నేపథ్యం ఏంటంటే మనకి ఎగ్జామ్లో బేస్ చేసుకొని ఏవైతే వస్తాయో అవి మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా? ఎందుకంటే మనకి ప్రక్రియలు, కవి పరిచయాలు ఎగ్జామ్లో అడుగుతారు కాబట్టి డెఫినెట్లీ ఇవైతే ఫస్ట్ ప్రిఫరెన్స్తో ముందు ఎక్స్ప్లెయిన్ చేయటం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెసన్. లెసన్ గురించి ఫస్ట్ కవి పరిచయం, ఆ పాఠం యొక్క పరిచయం అంతా ఒక వీడియోలో చెప్పడం జరుగుతుంది. అండ్ సెకండ్ వీడియోలో లెసన్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఓకేనా? థర్డ్ వీడియో వచ్చేసి అంటే ఒకవేళ లెసన్ కానీ లెంతీగా ఉందనుకోండి, చాలా పెద్ద లెసన్స్ అనుకోండి, అప్పుడు లెసన్ మొత్తం ఒక వీడియోలో చెప్పడానికి రాదు కాబట్టి సో ఫస్ట్ అప్పుడు హాఫ్ ఆఫ్ లెసన్స్ చెప్పాల్సి వస్తుంది. అలా కాకుండా చిన్న లెసన్ అయితే ఒక లెసన్ మొత్తం ఒక వీడియోలోనే చెప్పేయటం అయిపోయిన తర్వాత దాంట్లో ఉన్న క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి మీరు ఆన్సర్ ఏ విధంగా రాయాలి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీకు హోంవర్క్ కూడా ఉంటుంది, డెఫినెట్లీ మీరు చెయ్యాలి. దాన్ని మళ్ళీ ఫొటోస్ తీసి మనకి ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేయాలి. ఎందుకంటే మీరు రాసిన ఆన్సర్ కరెక్టా కాదా అని చెప్పేసి మళ్ళీ చెక్ చేసుకోవాలి కదా. సో అందుకనే చెప్తున్నాను, మీరు డెఫినెట్లీ ఇచ్చిన ఆన్సర్కి అంటే హోంవర్క్ లాగా ఏదైతే ఇస్తామో అది కూడా మీరు డెఫినెట్లీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ సారాంశం కనపడుతుంది. ముందు మనం పద్యం చదువుకొని తర్వాత సారాంశం, ఇట్లా మొత్తం లెసన్ అంతా కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఒక వీడియోలో డెఫినెట్లీ మనకి ఇక్కడ ఉన్న పార్ట్ బి పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ బి పార్ట్ అంతా మళ్ళీ ఒక వీడియోలో చెప్పడం జరుగుతుంది. ప్రతి పాఠంలో కూడా ఉన్న ప్రతి బిట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇదేంటంటే డెఫినెట్లీ మరి మీరు అనుకోవచ్చు, మరి ఇలా చెప్పడం వల్ల మీకేంటి మ్యామ్ యూజ్ అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మీరు ఇంతకు ముందులాగా కాదండి. డెఫినెట్లీ దీనికైతే మీరు బయట మీరు ట్యూషన్ ఏ విధంగా అయితే చెప్పించుకుంటారో అదే విధంగా దీనికి అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే ఈ రెగ్యులర్గా క్లాసెస్ జరుగుతాయి. ఒకవేళ మీరు మాకు ఇట్లా వీడియో లాగా అర్థం కావట్లేదు, లైవ్ క్లాసెస్ లాగా చెప్పండి మేడం అని చెప్పేసి మీరు అడిగినా సరే ఆ విధంగా చెప్పడానికి కూడా మేము ఇక్కడ రెడీగా ఉన్నాం. ఓకేనా? 10th వాళ్ళకైతే డెఫినెట్లీ అన్ని సబ్జెక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ఒక్క బిట్ కూడా ఒక్కటి కూడా మీరు వదిలేయాల్సిన అవసరం ఏమి ఉండదు. మేము మంచిగా చదువుకోవాలనుకుంటున్నాం, ప్రతి ఒక్క దాంట్లో మేము పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటున్నాం అనేవాళ్ళు డెఫినెట్లీ జాయిన్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ చెప్తాను కదా, అట్లా మనకి పార్ట్ బి పార్ట్ కూడా మొత్తం అన్ని లెసన్స్లో ప్రతిదీ కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. అండ్ తర్వాత చూడండి, ఇక్కడితో మనకి ఈ లెసన్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ లెసన్ అనమాట. ఇలా మీకు ఏదైనా సరే డెఫినెట్లీ ఒక నెలలో 3 లెసన్స్ అయితే మీకు కంప్లీట్ అయ్యేలాగా ఉంటుంది. అది మనకున్న పాఠాలను బట్టి. ఇక్కడ 18 పాఠాలు ఉన్నాయి. మరి డిసెంబర్ వరకే అయిపోతుంది, మాకు ఎగ్జామ్స్లు మార్చ్లో లేకపోతే జనవరిలో జరుగుతాయి కదా మేడం, మీరు డిసెంబర్ వరకే ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి మీరు అడగచ్చు. ఎందుకంటే మనం డిసెంబర్ వరకు మనకి సిలబస్ మొత్తం కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, మనకి మార్చ్లో ఉండని ఎగ్జామ్స్, ఏప్రిల్లో ఉండని, ఎప్పుడైనా ఉండని, కానీ మనకి కనీసం జనవరి, ఫిబ్రవరి ఈ 2 మంత్స్ ఏంటంటే మీరు డెఫినెట్లీ మీరు మళ్ళీ రివిజన్ క్లాసెస్ అనేవి ఉంటాయన్నమాట. మనం జూమ్లో మీటింగ్స్ కండక్ట్ చేస్తాం, అక్కడ మనకి లైవ్ జరుగుతూ ఉంటుంది. క్వశ్చన్స్ నేను అడుగుతాను, మీరు ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా అయితే మనము ప్లాన్ చేస్తున్నాం. సో ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం డెఫినెట్లీ మీరు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇక్కడ మీకు కాంటాక్ట్ నెంబర్ అనేది ఏమి ఇవ్వట్లేదు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సింది ఏంటంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేసి అక్కడ మీరు కామెంట్ చేసినట్లయితే, లేదు మేము నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్ తీసుకుంటున్నాం, మాకు ఇట్లా క్లాసెస్ కావాలి అని చెప్పేసి మీరు అక్కడ మెసేజ్ చేయండి. మీ డీటెయిల్స్, మీరు ఎక్కడి నుంచి అంటే మీ నేము, మీ క్లాసు, ఓకేనా, ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా, ఓకేనా, ఎక్కడి నుంచి చేస్తున్నారు అని చెప్పేసి మీ స్టడీ సెంటర్ ఎక్కడ, ప్రతి డీటెయిల్ కూడా మీరు అక్కడ మెన్షన్ చేసి డెఫినెట్లీ మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా అండి? ఓకే, ఆల్మోస్ట్ అన్ని డీటెయిల్స్ చెప్పాను అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వన్ మోర్ థింగ్ ఏంటంటే మనకి టెక్స్ట్ బుక్స్ అన్నమాట. మోస్ట్లీ ఆన్లైన్ టెక్స్ట్ బుక్స్తోనే ఇప్పటి వరకు చెప్పడం జరిగింది కదా, బట్ ఇప్పుడు అలా కాకుండా ఆఫ్లైన్లో కూడా టెక్స్ట్ బుక్స్ తీసుకొని చెప్పాలని అయితే అనుకుంటున్నాను. బట్ ఇక్కడ మనకి ఆన్లైన్లో ఒకవేళ టెక్స్ట్ బుక్స్ దొరకని పక్షంలో ఆన్లైన్లో టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ సబ్జెక్ట్స్ మీకు ఇక్కడ కనపడుతున్నాయి చూడండి, ఇవి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ బయట టెక్స్ట్ బుక్స్ దొరకకపోతే, ఓకేనా? లేదు ఓల్డ్ లాస్ట్ ఇయర్ పిల్లల దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి కలెక్ట్ చేయటం కానీ బయట దొరికితే it's okay. ఎక్కడ సబ్జెక్ట్స్ మీకు ఏవైతే కనపడుతున్నాయో ఆ సబ్జెక్ట్స్ అయితే మాత్రం డెఫినెట్లీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? తెలుగు మీడియం టెక్స్ట్ బుక్స్ చూసారా? Telugu, maths, science and technology, social and home science ఉన్నాయి. హిందీ మీడియం లేదు. ఇంగ్లీష్ మీడియం వచ్చేసి English text book, science and technology, home science, economics, business studies text books అయితే మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇక్కడ మీకు కనిపించే సబ్జెక్ట్స్ అయితే మీకు 100% గ్యారంటీతో అన్ని లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా మీకు డిసెంబర్ లాస్ట్ వరకు మొత్తం అన్నీ కంప్లీట్ అయ్యేలాగా చూస్తాం. ఓకేనండి? అది కానీ మీరు ఏంటంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని తెలిసేలాగా చేయండి. అంటే వాళ్ళు కూడా మనకి జాయిన్ అయ్యేలాగా చూడండి. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసి, లేదంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఆ రెండిట్లో అయితే మీరు డైరెక్ట్గా మెసేజ్ చేయడానికి ఉంటుంది కాబట్టి, సో ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ లేదంటే రెండిట్లో కానీ మన ఛానల్ TR Learnersని ఫాలో చేసి మీకున్న డౌట్స్ కానీ మీరు ఏదైతే అడగాలనుకుంటున్నారో దాన్ని కామెంట్ రూపంలో అక్కడ మీరు చెప్పొచ్చు. ఓకేనండి? Okay, thank you all, thank you for watching.